డెమోక్రసీలో ఏదైతే ఒక ప్రతిపక్ష నాయకుడికి ఉన్న దీన్ని పర్యటనలు చేసుకోవాలంటే అనుమతులు ఇస్తూ ఉంటే దాన్ని ఆయన రాజకీయం చేస్తూ ఎక్కడికక్కడ మొబిలైజేషన్ చేస్తూ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టిస్తూ ఇంత బరితెగిస్తూ ఉంటే దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు కూడా నర్సీపట్నం పర్యటనకు వెళ్తామంటే మేము దాన్ని వద్దనలేదు. ఇంత డిస్టెన్స్ కరెక్ట్ కాదు కాబట్టి హెలికాప్టర్లు ఎట్లా మీరు అప్పుడు హెలికాప్టర్లు వెళ్తూ ఉంటారు కదా, మీకేం డబ్బులు కొదవలేదు, హెలికాప్టర్లో వెళ్ళే ఒక అలవాటు ఉంది మీకు, అట్లాగే దీన్ని కూడా హెలికాప్టర్లో వెళ్ళండి, అన్నీ మీరు కావాలంటే చూసుకోండి అని చెప్తాం. అలా కాదు, నేను రోడ్డు మార్గాన్ని వెళ్ళి చెప్తానని చెప్పని ఆయన భీష్మించి కూర్చున్నాడు. మొన్నే ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ విశాఖపట్నంలో ఆనందపురంలో ఉన్న చన్నా కన్వెన్షన్ హాల్లో ఉత్తరాంధ్ర వైసీపీ పార్టీ నాయకులు మొత్తం ఏదైతే నలభై ఐదు కాన్స్టిట్యున్సీలు నలభై నాలుగు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయో ఉత్తరాంధ్రలో అన్ని సంబంధించిన నాయకులు కలిపి ఒక కీలకమైన ఇన్కెమెరా సమావేశం పెట్టారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఉత్తరాంధ్ర మొత్తం ఇంత పెద్ద మీటింగ్ పెట్టుకున్నప్పుడు దాన్ని